అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవికి సంబంధించినటువంటి పంచాయతీ కాస్త ఢిల్లీకి చేరింది. కాంగ్రెస్లో రెండు వాదనలు వినబడుతున్నాయి. ఒకటేమో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఎట్లిస్తారు, ఆల్రెడీ రాజగోపాల్ రెడ్డి వాళ్ళ అన్నకి మంత్రి పదవి ఉన్నది, ఆల్రెడీ నల్గొండలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒకటి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, ఒకటేమో కోమటిరెడ్డి వెంకటరెడ్డికి. ఇప్పుడు మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి గనక మంత్రి పదవి ఇచ్చిరనుకో, అది కూడా నల్గొండ జిల్లా కిందకే వస్తుంది కాబట్టి ఒక్క జిల్లాలో ముగ్గురు మంత్రులు అవుతారు. ఆల్రెడీ పక్కనున్నటువంటి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు, దాదాపు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నల్గొండ జిల్లాలో కనుక రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే మళ్ళీ ముగ్గురు మంత్రులు అవుతారు. కాబట్టి పక్క పక్కన ఉన్నటువంటి జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు ఏంది, చాలా జిల్లాలు మిగిలిపోయినాయి కదా. ఇప్పుడు ఆల్రెడీ ఉమ్మడి రంగారెడ్డికి సంబంధించినటువంటి జిల్లాకి సంబంధించిన 4 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఢిల్లీకి పోతున్నారు. ఢిల్లీకి పోయి మా జిల్లాకు మంత్రి పదవి రావాలి, మేము దాదాపు 14 నియోజకవర్గాలు ఉంటే ఒక్క మంత్రి కూడా లేడు, మాకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే అని చెప్పి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఢిల్లీకి పోతున్నారు. మల్రెడ్డి రంగారెడ్డి ఢిల్లీకి పోయి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్తో మాట్లాడిండు. Not only Malreddy Rangareddy, Congress పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది ఎమ్మెల్యేలు ఢిల్లీకి పోతురు, ఢిల్లీ హైకమాండ్తో మాట్లాడుతున్నారు. లేదు లేదు రాజగోపాల్ రెడ్డికి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు, మేము ఒప్పుకోము, మరి మేము రాజగోపాల్ రెడ్డి కంటే ఎక్కువ మెజారిటీతో గెలిచినాము, రాజగోపాల్ రెడ్డి కంటే ఎక్కువ కష్టపడ్డాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి, ఆయనకి ఎట్లా ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు హైకమాండ్ని తప్పుపడతా ఉన్నారు, హైకమాండ్ని క్వశ్చన్ చేస్తున్నారు అనేది ఒక పెద్ద చర్చ. అసలు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పింది ఎవరు అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు మంత్రులు చెప్తున్నటువంటి మాట కూడా ఇదే. చాలా మంది మంత్రులు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడం ఇష్టం లేదు అంటున్నారు. కొంతమంది ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే గిట్టనటువంటి వాళ్ళు, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే గిట్టనటువంటి వాళ్ళు, వాళ్ళు ఒక వర్గం ఉంటుంది కదా. కాంగ్రెస్ అంటేనే వర్గపోరు, ఇప్పటి నుండి కాదు, ఓ స్టార్టింగ్ నుండి చూసినాం. ఇక బీజేపీలో లోపల లోపల అనుకుంటారు, కాంగ్రెస్ లో డైరెక్ట్ కుర్చీలు ఎత్తేసుకుంటారు, ఏది గాంధీ భవన్లో. అంటే తన్నులాట అనేది కాంగ్రెస్ లో చాలా కామన్. పొంగులేటిది ఒక వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక వర్గం, భట్టన్నది ఒక వర్గం, రేవంత్ రెడ్డిది ఒక వర్గం, రాజగోపాల్ రెడ్డిది ఒక వర్గం, సీతక్కది ఒక వర్గం, ఇట్లా వర్గపోరులు ఉంటాయి. ఈ వర్గాలలో ఉత్తమ్ కుమార్ రెడ్డి వెనకాల 10 మంది ఎమ్మెల్యేలు, రేవంత్ రెడ్డి వెనకాల 20 మంది ఎమ్మెల్యేలు, కోమటిరెడ్డి వెనకాల 10 మంది ఎమ్మెల్యేలు, ఇట్లా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి షేర్స్ కూడా ఉంటాయి వీళ్ళ దాంట్లో. అంటే వీళ్ళ వర్గానికి ఒక ఎమ్మెల్యే, ఈ వర్గానికి ఒక ఎమ్మెల్యే అని చెప్పి వీళ్ళకు వీళ్ళకు కొన్ని షేర్స్ ఉంటాయి. అట్లా కొంత కాంగ్రెస్ లో ఒక పంచాయతీ నడుస్తున్నది. అయితే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇయ్యడము ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇష్టం లేదు అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకంటే ఆల్రెడీ ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లియర్ కట్ గా చెప్పిండట, కాంగ్రెస్ పార్టీ మంత్రులకు చెప్పిండట, మీనాక్షి నటరాజన్ గారికి చెప్పినాడట, రేవంత్ రెడ్డికి కూడా చెప్పినారట, తర్వాత హైకమాండ్ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిండు అనేది ఒక పెద్ద చర్చ. మొన్న మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారంలో అట్లనే ఏదో చిన్న మీటింగ్ ఉందని చెప్పి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, భట్టి విక్రమార్క, మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీకి పోయినారు. ఢిల్లీకి పోయినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ మీటింగ్ లో 10 నుండి 20 నిమిషాలు ఉన్నాడట. దాదాపు ఒక మీటింగ్ 2-3 గంటలు నడిస్తే 10-20 నిమిషాల్లో బయటకు వచ్చేసిందట. ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆయనకు నచ్చలే.
ఎందుకంటే రేవంత్ రెడ్డి పదే పదే రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చినాం, రాజగోపాల్ రెడ్డికి మేము మాట ఇచ్చినాం, చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించుకోమని చెప్పినాం, రాజగోపాల్ రెడ్డి ఎంపీగా గెలిపించుకున్నాడు, మరి ఆయనకి ఇచ్చినటువంటి మాట ప్రకారం మంత్రి పదవి ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే బాగోదు కదా, ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాల్సిందే ఇద్దామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. అసలు వాస్తవం ఏం తెలుసా, రేవంత్ రెడ్డి మీనాక్షి నటరాజన్ గారిని కూడా కన్విన్స్ చేసిండు, అంటే ఒప్పించుకున్నాడు. మీనాక్షి నటరాజన్ గారు వాస్తవానికి ఆమె ఆలోచించారట, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే ఎట్లా, ఆల్రెడీ రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ ఉన్నది అంటున్నారు, మనం బీసీలకు ఎస్సీ ఎస్టీలకు అవకాశం ఇవ్వాలి, మున్నూరు కాపు సామాజిక వర్గం, ముదిరాజు సామాజిక వర్గం, యాదవ్ సామాజిక వర్గం, గిరిజనులు లేరు, లంబాడి సామాజిక వర్గం, తర్వాత మాదిగ సామాజిక వర్గం, వీళ్ళకి అవకాశాలు ఇస్తే బాగుంటది అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు కూడా ఆలోచన చేసిరట. వాస్తవానికి ఈ ఆలోచన కల్పించింది కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేది ఒక చర్చ ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిండట, సామాజిక వర్గం ప్రకారంగా పోవాలి, ఎస్టీలు లేరు మన దాంట్లో, ఇప్పుడు సీతక్క గారు ఉన్నారు కాకపోతే వాళ్ళు ఆదివాసి, ఇప్పుడు లంబాడి సోదరులు మన దాంట్లో లేరు కాబట్టి లంబాడి వాళ్ళకి ఇయ్యాలే ఛాన్స్, బాలు నాయక్ ఉన్నాడు, ఆయనకు ఛాన్స్ ఇస్తే బాగానే ఉంటది అని చెప్పి చెప్పినారట. చెప్తే కూడా పెద్దగా మరి రెస్పాన్స్ కనబడతలేదు. ఇవన్నీ పక్కన పెట్టి రేవంత్ రెడ్డి కన్విన్స్ చేసిండట, లేదు లేదు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇద్దాం, ఎందుకంటే మనం మాట ఇచ్చినాం, ఒకవేళ మంత్రి పదవి ఇవ్వకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఫీల్ అవుతాడు, సో కొంత కాంగ్రెస్ లో కల్లోలం అయ్యేటటువంటి అవకాశం ఉంటది కాబట్టి ఇద్దాము అనేటటువంటి ఒక డిసిషన్కి వచ్చిర్రు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డికి నచ్చలేదు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డి అంటే నచ్చలేదా, ఉత్తమ్ కుమార్ రెడ్డికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే నచ్చలేదా, లేదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి రాజగోపాల్ రెడ్డి నచ్చలేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి డిసిషన్ తీసుకున్నాడు అంటే ఆ డిసిషన్ కి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఓకే చెప్పాలి, ఎమ్మెల్సీలు ఓకే చెప్పాలి, ఎంపీలు ఓకే చెప్పాలి, మంత్రులు కూడా ఓకే చెప్పాలి. రేవంత్ రెడ్డి డిసిషన్ కి 50-50 కనబడుతుంది ఇక్కడ, 50% ఓకే, 50% not okay. అంటే రేవంత్ రెడ్డిని ఒంటరి చేసిరు. రేవంత్ రెడ్డి డిసిషన్స్ కి పెద్దగా ఆయన ఏంది డిసిషన్ తీసుకున్నాడు అనేటటువంటి తరహాలో కాంగ్రెస్ పార్టీ నేతల వ్యవహారం కనబడుతున్నది. కాబట్టి ఢిల్లీలోనే తేల్చుకుంటాం, ఢిల్లీలోనే మాట్లాడుకుంటాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు మళ్ళీ ఆలోచిస్తున్నారు, మరి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే ఎంతమంది అలుగుతారో, ఎంతమంది ఇబ్బంది పడతారో, ఎంతమంది ప్రాబ్లం ఫేస్ చేస్తారో అని చెప్పి ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు మళ్ళీ ఆలోచన చేస్తున్నారు అనేది ఒక పెద్ద చర్చ. అంటే రేవంత్ రెడ్డికి ఢిల్లీలో షాక్ ఇస్తున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆల్రెడీ చెప్పిరట, లేదు లేదు ఇయ్యొద్దు, మరి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే మా భార్య పద్మ కూడా మంత్రి పదవి అండి, రాజగోపాల్ రెడ్డి కంటే ఎక్కువ మెజారిటీతో గెలిచిందామా, ఎట్లిస్తారు మంత్రి పదవి, ఇది కరెక్ట్ కాదు కదా, ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములకు మంత్రి పదవి లేనిది ఏదైనా చూసినామా మనము, కేసీఆర్ ఫ్యామిలీ లెక్క అనుకుంటున్నామా మనం, ఏమన్నా కేసీఆర్ కుటుంబ పరిపాలన లెక్క మనది కూడా కుటుంబ పరిపాలన చేద్దామా, అట్లా నేను ఒప్పుకోను అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి వద్దు అంటున్నది ఒక పెద్ద చర్చ. అయితే రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవికి ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డుపడుతున్నాడు. ఎందుకు అడ్డుపడుతున్నాడు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏమైనా కోపం ఉందా? అంటే చిన్న వయసులో ముఖ్యమంత్రి అయిండు, రేవంత్ రెడ్డి కంటే సీనియర్ లీడర్ నేను గతంలోనే పీసీసీగా పనిచేసిన, వీళ్ళందరికంటే చాలా సీనియర్ నేను కాంగ్రెస్లో అనేటటువంటి ఒక భావన ఏమైనా ఉందా?
లేకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠం ఉత్తమ్ కుమార్ రెడ్డికి నచ్చట్లేదా? రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకోవడం ఏంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడా? లేకపోతే ఆయనకి ఇయ్యొద్దు మా భార్య కూడా ఇయ్యాలనేటటువంటి ఆలోచనలో ఉన్నాడా? ఇవన్నీ క్వశ్చన్ మార్క్స్ వస్తున్నాయి. కానీ ఈ మంత్రి పంచాయతీ కాస్త, ఈ మంత్రికి సంబంధించినటువంటి పోస్ట్ పంచాయతీ కాస్త ఢిల్లీకి పోయింది. ఇప్పుడు ఢిల్లీ హైకమాండ్ ఈ అంశం పైన డిస్కస్ చేస్తున్నారట. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏఐసిసి మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ ఈ అంశం పైన డిస్కషన్ చేస్తున్నారట. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే పాజిటివ్ అవుతుందా, నెగిటివ్ అవుతుందా? రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఏమనుకుంటున్నారు? అందరూ ఓకే అంటే ఇద్దామనేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నారట. అందరూ ఓకే అంటే అందరూ ఓకే రాజగోపాల్ రెడ్డికి ఓకే ఇవ్వండి మంత్రి పదవి, రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ముఖ్యమంత్రి చెప్పింది కాబట్టి ఓకే అనుకుంటే ఓకే. లేదు రాజగోపాల్ రెడ్డికి ఇయ్యొద్దు అని చెప్పి ఎక్కువ పర్సెంటేజ్ ఎవరన్నా చెప్పారు అనుకో ఇయ్యము అనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఆల్రెడీ రాజగోపాల్ రెడ్డి పేరు కన్ఫర్మ్ అయిపోయింది మంత్రి పదవిలో. రేవంత్ రెడ్డి కన్ఫర్మ్ చేపించేసిండు. రేవంత్ రెడ్డి ఓకే అంటున్నాడు, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓకే అంటున్నాడు, నాకు తెలిసి బట్టన్న కూడా ఓకే అంటున్నాడు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఓకే అంటున్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఓకే అంటున్నారు, తర్వాత కొంతమంది మంత్రులు సీతక్క కూడా ఓకే అని చెప్పిందట, కొండా సురేఖ ఓకే అని చెప్పినారు, చాలా మంది మంత్రులు శ్రీధర్ బాబు అన్న వాళ్ళందరూ ఓకే చెప్పిరట. ఆల్మోస్ట్ పొన్నం ప్రభాకర్ కూడా ఓకే చెప్పిండట. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు నచ్చలేదు, కొంతమంది ఎమ్మెల్యేలు నో నో కుదరదు నడవదు అని చెప్పి ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లోజ్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉంటారు కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గం ఉంటారు కదా, ఒక 5-6 మంది ఎమ్మెల్యేలు, వాళ్ళైతే అసలే వద్దంటున్నారట. ఎట్లిస్తారు ఎట్లిస్తారు అంటున్నారట. మాదిగలకు అవకాశం ఇయ్యలే, ముదిరాజులకు అవకాశం ఇయ్యలే, లంబాడి వాళ్లకు అవకాశం ఇయ్యలే, తర్వాత మున్నూరు కాపులకు అవకాశం ఇయ్యలే, యాదవులకు అవకాశం ఇయ్యాలి, మళ్ళా ఎందుకు ఇయ్యరు, వీళ్ళందరూ మీకు కనబడతలేరా, వీళ్ళకి ఎందుకు ఇస్తలేరు అని చెప్పి ఇటు బీర్లయ్యలే అటు మందల షామేలన్నా ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. అంటే వీళ్ళందరూ అబ్జెక్షన్ తెలుపుతారు అంటలేను, ఇంటర్నల్ గా మాత్రం కొంత పంచాయతీ నడుస్తుంది, ఇయ్యాలి మంత్రి పదవి అనేటటువంటి మంత్రి పదవుల పైన ఆశలు ఉన్నాయి అనేది ఒక చర్చ. కాబట్టి అంత ఈజీగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకపోవచ్చు, మరి కొంత ఆలోచనలు పడ్డరట. ఇప్పుడు తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి ఎవరు? మీనాక్షి నటరాజన్ గారు. ఇప్పుడు కొత్త ముఖ్యమంత్రి అని చెప్పాలి, ఎందుకంటే మీనాక్షి నటరాజన్ గారికి ఒక క్లారిటీ ఉంది ఈ అంశం పైన. రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఏంది పరిస్థితి అనేటటువంటి క్లారిటీలో ఆమె ఉన్నారు. కాబట్టి మళ్ళీ ఆలోచిస్తున్నారట, ఇద్దామా వద్దా. ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అంతా ఆగమాగం ఉంది, ఆగమాగం జగన్నాథం ఉన్నారు. రేవంత్ రెడ్డి ఒంటరి అయిపోయింది. రేవంత్ రెడ్డిని ఒంటరి చేసి చేయడానికి బలమైన కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి వాళ్ళకు దందాలు చేయడానికి స్కోప్ ఇస్తలేడు. మేము సంపాదించుకున్నాం అనుకున్నాం, కానీ రేవంత్ రెడ్డి మాకు అవకాశం ఇస్తలేడు, ఆయనకి ఏదైతే మాకేంది అనేటటువంటి ఆలోచనలో వీళ్ళు సైడ్కు జరుగుతున్నారు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి కూడా కన్ఫ్యూజన్లో ఉన్నాడు. రాజగోపాల్ రెడ్డికి అసలు మంత్రి పదవి కోసం ఎప్పటి నుండో ట్రై చేస్తా ఉన్నాడు. నాకు హోంశాఖ ఉంటే బాగుంటుంది, విద్యాశాఖ ఉంటే బాగుంటుంది, నాకు ఆ శాఖ ఈ శాఖ అని చెప్పి శాఖల పేర్లు కూడా ప్రకటించుకుంటున్నాడు. కానీ రాజగోపాల్ రెడ్డి మాత్రం కొంత అటు ఇటు కొంత కన్ఫ్యూజన్లో ఉన్నాడు. మరి వస్తుందా రాదా అనేటటువంటి ఆలోచనలో ఆయన కూడా ఉన్నాడట.
కానీ మ్యాక్సిమం 80% అవకాశాలు ఉన్నాయి, 20% రాకపోవచ్చు మంత్రి పదవి అనే చర్చ ఉంది. ఒకవేళ రాజగోపాల్ రెడ్డికి ఫస్ట్ ఈ నలుగురు, ఇప్పుడు ఆరుగురు మంత్రులు ఉన్నారు కదా, ఆరుగురు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి కదా, దాంట్లో నలుగురు పేర్లు కన్ఫర్మ్ కావచ్చు. విజయశాంతి, వాకాటి శ్రీహరి, వివేక్ వెంకటస్వామి, పి సుదర్శన్ రెడ్డి, ఈ నలుగురు పేర్లు కన్ఫర్మ్ అవ్వచ్చు. మిగతా రెండు పేర్లు లేట్గా అనౌన్స్ చేయవచ్చు. అంటే వీళ్ళందరినీ సర్దుమణిగిన తర్వాత, వీళ్ళందరూ సెటరైట్ అయిన తర్వాత రాజగోపాల్ రెడ్డి పేరు అనౌన్స్ చేయవచ్చు అనేది ఒక పెద్ద చర్చ ఉంది. ఎందుకంటే మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొంత కూల్ ఉంటారు కదా, అరే నలుగురిని కేటాయించారు, ఒక ఇంకా ఇద్దరు మిగిలిర్రు వాళ్ళని కూడా ఇస్తారు అనే ఒక కూల్నెస్ వస్తుంది కదా. మూడ్ చేంజ్ అయినప్పుడు లట్టుకున్న రాజగోపాల్ రెడ్డిని మంత్రి పదవి ఇద్దాం, అప్పుడు రాజగోపాల్ రెడ్డికి టక్కున ప్రమాణ స్వీకారం చేపిద్దామనే ఆలోచనలో కూడా ఉండొచ్చు. ఇవన్నీ కూడా చర్చలు వినబడుతున్నాయి. ఏదైతే రాజగోపాల్ రెడ్డికి అయితే మంత్రి పదవి 80% అవకాశాలు దగ్గర దగ్గరకు వస్తా ఉన్నాయి. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి పెద్ద హ్యాండ్ అంటా ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి వల్ల రావట్లేదు అంటున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అబ్జెక్షన్ పెడతా ఉన్నారు అంటున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒప్పుకుంటలేరు అంటున్నారు. మరి కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి మంచిగానే హెలికాప్టర్లో తిరుగుతారు, మంచిగానే ఉంటారు, మంచిగానే పోతారు. మరి ఏమైంది వీళ్ళకు, ఏమైంది అసలు, ఏంది వీళ్ళ కథ అనేది ఇప్పుడు పెద్ద సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ లాగా కనబడుతున్నది. మరి రాజకీయాలలో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరని చెప్తారు కదా, మరి వీళ్ళు మిత్రులో శత్రువులో అనేది ఇప్పటిదాకా క్లారిటీ లేదు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే క్లారిటీలో ఉండడట, మంత్రి పదవి ఇస్తే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి ఇస్తే వీళ్ళ హవా ఇంకెక్కువైపోతుంది. ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ బ్రదర్స్ అని అంటారు, నల్గొండ బ్రదర్స్ కోమటిరెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్ నల్గొండ బ్రదర్స్ అని అంటారు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి పెద్ద పేరు లేదు, మీరు చూడరు బాగా గమనించుర్రి. ఉత్తమ్ కుమార్ రెడ్డి బాధ ఇది కూడా కావచ్చు, నల్గొండ బ్రదర్స్ అనే పేరు కోమటిరెడ్డి బ్రదర్స్ అని వస్తుంది. నల్గొండలో కోమటిరెడ్డి బ్రదర్స్ హవా నడుస్తుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. కానీ నల్గొండలో ఉత్తమ్ కుమార్ రెడ్డి హవా నడుస్తుందని ఎవరని చెప్పిరా? ఎవ్వరు చెప్పలే. అంటే ఆ హవా అనేది వీళ్ళు కొనసాగించుకున్నారు. మళ్ళీ వీళ్ళకు మంత్రి పదవి ఇస్తే ఆల్రెడీ కోమటిరెడ్డితోనే తట్టుకోలేకపోతున్నా, రాజగోపాల్ రెడ్డికి ఇస్తే మొత్తం నల్గొండ అంతా కూడా వీళ్ళు వాళ్ళకు వాళ్ళు గుత్తగా రాసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి అవకాశం ఇవ్వద్దు అనేటటువంటి ఆలోచనలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమైనా ఉన్నాడా అనేది ఓ పెద్ద చర్చ. సరే, ఏది ఏమైనా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం క్లారిటీలో ఉన్నాడట. రేవంత్ రెడ్డి గారికి షాక్ ఇస్తున్నాడు. ముఖ్యమంత్రి డిసిషన్ తీసుకుంటే సీనియర్ లీడర్లు కాదని చెప్పడం అనేది నేను అసలు ఎప్పుడు చూడలే. మరి నేను ఇప్పుడు ఇన్ని ఇయర్స్ నుండి ఈ ఫీల్డ్లో ఉన్నా, కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ ఆయన చేసినటువంటి కథ అదంతా చూసినాము. కానీ ఏ ముఖ్యమంత్రిని ఇట్లా చూడలే. అటు జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి పక్క రాష్ట్ర కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, ఇన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎవరు కూడా ముఖ్యమంత్రులు తీసుకున్నటువంటి డిసిషన్స్కి మంత్రులు ఎదురుపడడం, సీనియర్ లీడర్లు అడ్డుకోవడం అనేది నేను చూడలే. మరి ఇప్పటిదాకా ఏ రాజకీయ నాయకుని దగ్గర చూడలే. కానీ కాంగ్రెస్లోనూ సంస్కృతి ఉంటుంది, కాంగ్రెస్ సాంప్రదాయాలన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఆ సాంప్రదాయాల్లో భాగంగానే ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి సాంప్రదాయం నడుస్తున్నది. సరే, ఏది ఏమైనా రాజగోపాల్ రెడ్డి కొంత షాకే ఉన్నది. మరి రాజగోపాల్ రెడ్డికి కన్ఫర్మ్ అవుతుందా కాదా అనేటటువంటి ఒక చర్చ మాత్రం ఉంది. చూడాలి మరి రాజగోపాల్ రెడ్డి వ్యవహారం ఎట్లుంటుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.